ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై మూడు తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు మనం తెలుసుకుందాం. సర్వ విద్యా మహాదేవి సర్వ సంపత్ ప్రదాయ చ విద్యా బుద్ధిం దేహి మే దేవి వాగ్దేవీం ప్రణమామ్యహం. యా దేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఈరోజు శ్రీ పంచమి, అమ్మవారు పుట్టినరోజు కాబట్టి దాని యొక్క విశేషాలు ఈ రాశి చివరిలో మనం తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, uttarayanam, శశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, తేదీ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై మూడు శుక్రవారం, శుద్ధ పంచమి. ఈరోజు శ్రీ పంచమి రాత్రి పన్నెండు ఇరవై తొమ్మిది వరకు కలదు. పూర్వాభాద్ర నక్షత్రం పగలు ఒకటి యాభై ఐదు వరకు కలదు. తదుపరి ఉత్తరాభాద్ర నక్షత్రం వస్తుంది. సూర్యోదయం ఆరు ముప్పై ఐదు, సూర్యాస్తమయం ఐదు నలభై మూడు. పరీఘయోగం, భవకరణం. రాహుకాలం ఉదయం పది ముప్పై నుండి పన్నెండు వరకు కలదు. యమగండకాలం పగలు మూడు నుండి నాలుగున్నర వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిదిన్నర నుండి తొమ్మిదిన్నర వరకు కలదు. తిరిగి పగలు పన్నెండున్నర నుండి ఒకటి ముప్పై వరకు ఉంటుంది. వర్జ్యం రాత్రి పదకొండు ముప్పై నుండి పన్నెండు ముప్పై వరకు కలదు. ఈరోజు శుభ సమయాలు ఉదయం ఆరు నుండి ఎనిమిది వరకు కలదు. తిరిగి సాయంత్రం ఐదు నుండి ఏడు వరకు ఉంటుంది. ఈరోజు మేషం, మిథునం, సింహం, మకరం, కుంభం, మీనం ఈ యొక్క రాసుల వారు కుజ, శుక్ర, శని, రాహుకేతు గ్రహాలకు అభిషేక పూజలు జరిపించి కందులు, నువ్వులు, మినుములు, ఉలువలు దానం చేసిన అత్యంత శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. జనవరి ఇరవై మూడు శ్రీ పంచమి. ఈరోజు విశేషంగా ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని అమ్మవారి పటం దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసుకొని లక్ష్మీనామాలతో అర్చన చేసుకోవాలి. మీకు వీలుంటే పురోహితులను పిలిపించుకొని శ్రీసూక్త పారాయణం నిర్వహించుకొని ఐదుగురు ముత్తైదులకు తాంబూలాలిచ్చి వారి చేత ఆశీర్వాదం తీసుకోవాలి. మరియు ఈరోజు విశేషంగా చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయించిన విశేషమైనటువంటి యొక్క విద్య అనేది వాళ్లకు లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారు ఈరోజు అమ్మవారి పూజను జరిపించుకున్న వారు వెళ్ళేటువంటి ఒక చోట మంచి ఫలితం అనేది వాళ్ళకి లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఆర్థికంగా వెనకబడి ఉన్న వారికి ఈరోజు పూజ చేసుకోవడం వలన విశేషమైనటువంటి ధనప్రాప్తి అనేది కలుగుతుంది. దంపతులు అమ్మవారి పూజను ఈరోజు చేసుకోవడం వలన దాంపత్య సుఖం బాగుంటుంది. ఈ విధంగా ఎవరు ఎవరెవరి కోరికలతో వారు అమ్మవారిని ఈరోజు పూజించుకుంటారో వారికి అమ్మవారి యొక్క కరుణ కలిగి అఖండమైనటువంటి యొక్క ధనప్రాప్తి అనేది కలుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉన్నవారు, అవసరం ఉన్నవారు ఈ యొక్క శ్రీ పంచమి రోజున పూజా పరిష్కారాలు చేసుకొని సుఖంగా సంతోషంగా ఉండగలరు. అమ్మవారి పేరు మీద ఈరోజు బ్రాహ్మణులకు బియ్యం, పప్పు, ఆకుకూరలు, కూరగాయలు, పప్పు దినుసులు, వస్త్రాలు దానం చేసిన విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. శ్రీ పంచమి రోజున గుమ్మడికాయ మీద ఒక మాసం బంగారం పెట్టి దానిని బ్రాహ్మణులకు దానం చేసిన అనంత పుణ్యఫలం అనేది లభిస్తుంది. విద్యార్థులు తోటి విద్యార్థులకు పుస్తకాలు కానీ, పలకలు కానీ, చదువుకునేటువంటి భగవద్గీత, రామాయణ గ్రంథాలు కానీ ఈరోజు దానం చేసినట్టయితే విశేషమైనటువంటి యొక్క విద్య అనేది వారికి లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగం లభిస్తుంది. ఇంటర్వ్యూలకు వెళ్ళేవారికి అక్కడ పరీక్షలలో అఖండంగా ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు వారికి కలిగి ఉంటాయి. కాబట్టి ఈరోజు విశేషమైనటువంటి రోజు కాబట్టి మేము చెప్పిన విధంగా అమ్మవారి యొక్క పూజలు జరిపించుకొని ఆనందమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. ఈరోజు తిథి, వార, నక్షత్రాలు మనం తెలుసుకున్నాం కాబట్టి పన్నెండు రాసుల వారికి గ్రహచార ఫలితాలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. ఈరోజు మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి కాస్త ఒత్తిడితో కూడినటువంటి ఒక రోజు అయినప్పటికీ చివరికి లాభాల వైపు మళ్ళేటువంటి సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. చంద్రుడు కర్కాటక రాశిలో ఉండటం వల్ల కుటుంబ విషయాలు, ఇంటి సమస్యలు, స్థిరాస్తి విషయాలు మానసికంగా మిమ్మలను కదిలించవచ్చు. ఉద్యోగంలో ఉన్నవారు పై అధికారులతో జాగ్రత్తగా మాట్లాడాలి, జాగ్రత్తగా ఉండాలి, వినయంతో ఉండాలి, విధేయత కలిగి ఉండాలి. చిన్న మాట పెద్ద సమస్యగా మారేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది ఈరోజు. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచన చాలా అవసరం. ముఖ్యంగా రియల్ ఎస్టేట్, నిర్మాణ రంగం, ఇనుము, యంత్రాల వ్యాపారాలు చేస్తున్నవారు నెమ్మదిగా ముందుకు వెళ్ళాలి. తొందరపడకుండా ఆ యొక్క రంగాలలో పెట్టుబడులు పెట్టడం ఈరోజు మంచిది కాదు. విద్యార్థులకు ఏకాగ్రత లోపం కనిపిస్తుంది. కానీ క్రమశిక్షణతో చదివితే మంచి ఫలితాలు మీకు రాగలవు. దాంపత్య జీవితంలో మాటల వల్ల దూరం ఏర్పడే సూచనలు ఉన్నాయి కాబట్టి సహనం అత్యంత అవసరం. ఆరోగ్యపరంగా ఛాతీ, కడుపు సంబంధిత సమస్యలు ఇబ్బందులను పెట్టవచ్చు. కాబట్టి తగు జాగ్రత్తగా సరైనటువంటి యొక్క మందులు వేసుకోవడం ఉత్తమం. విదేశ ప్రయాణాలు లేదా వీసా సంబంధిత విషయాలు ఆలస్యమయ్యేటువంటి సూచనలు ఉన్నాయి.
అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. ఈరోజు పరిహారం హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన, ఎర్రని పువ్వులతో సూర్యారాధన చేసుకోవడం వలన విశేషమైన ఫలితాలు మీకు లభిస్తాయి. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార స్థితిలో ఆలోచనలు వేగంగా మారేటువంటి ఒక రోజు. చంద్రుడు తృతీయ స్థానంలో ఉండటం వల్ల కమ్యూనికేషన్, ప్రయాణాలు, మీటింగ్స్ ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం ఉంది. వాటిని సమర్థవంతంగా నిర్వహిస్తే గుర్తింపు అనేది మీకు లభిస్తుంది. వ్యాపారస్తులకు మార్కెటింగ్, సోషల్ మీడియా, ట్రేడింగ్ రంగాలలో లాభాలు అనేటివి కనిపిస్తాయి. డబ్బు విషయంలో వచ్చినటువంటి యొక్క అవకాశాన్ని వదులుకోకుండా ఉపయోగించుకుంటే కనుక మీకు భవిష్యత్తులో మంచి బలమైనటువంటి పునాది మీరు వేసుకుంటారు. విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలమైనటువంటి ఒక రోజు. ముఖ్యంగా రాత పరీక్షలు, ఇంటర్వ్యూలలో విజయం సాధించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. దాంపత్య జీవితం సానుకూలంగా ఉంటుంది. కానీ సోదరులతో చిన్న విభేదాలు వచ్చేటువంటి సూచనలు ఉంటాయి. కాబట్టి జాగు జాగ్రత్తగా మీ యొక్క పని మీరు చేసుకుంటూ ఎవరి జోలికి వెళ్లకుండా మీరు సహనంగా ఉండాలి. ఆరోగ్య విషయంలో నరాల ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి విశ్రాంతి చాలా అవసరం. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి సమాచారం వచ్చే అవకాశం ఉంది. ఈరోజు పరిహారం గణపతికి గరికతోటి పచ్చి గరికతో అర్చన చేసుకొని పచ్చని వస్త్రం దానం చేయడం వలన విశేషమైన పుణ్య ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఆదాయం అనేది బాగా ఉంటుంది. మీ యొక్క మాటకు కుటుంబంలో విలువ పెరుగుతుంది. ఇన్సెంటివ్ లేదా కొత్త ఆఫర్లు మీ యొక్క వ్యాపారంలో జరగటానికి చర్చలు జరుగుతాయి. వ్యాపారంలో నిల్వ సరుకుల వల్ల లాభం వచ్చే అవకాశం ఉంది. షేర్ మార్కెట్లో ఉన్నవారు జాగ్రత్తగా వ్యవహరించాలి. తొందరపాటు నిర్ణయాలు నష్టాన్ని మీకు కలిగిస్తాయి. విద్యార్థులకు చదువులో స్పష్టత పెరుగుతుంది. దాంపత్య జీవితంలో మధురమైనటువంటి సంభాషణలు పెరిగి అన్యోన్యమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. ఆరోగ్యపరంగా దంతాలు, గొంతు సమస్యలు రావచ్చు. విదేశీ చదువు లేదా ట్రైనింగ్ కోసం ప్రయత్నిస్తున్న వారికి అనుకూలమైనటువంటి వార్తలు మీకు వినిపిస్తాయి. అందరూ సుఖంగా సంతోషంగా ఉంటారు. ఈరోజు పరిహారం శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వలన శ్రేయస్కరంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి అంతర్ముఖ మదనం అనేది బాగా ఉంటుంది. చంద్రుడు ద్వాదశ స్థానంలో ఉండటంతో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. మనశ్శాంతి లేకుండా ఉంటారు. ఉద్యోగంలో వెనుకబాట్లు ఉన్న ఓర్పుతో వ్యవహరిస్తే సమస్యలు మీకు తగ్గుతాయి. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టే ముందు బాగా ఆలోచించాలి. విద్యార్థులకు చదువు యందు కొద్ది శ్రద్ధ అనేది తగ్గుతుంది ఈరోజు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. కుటుంబంలో అందరూ కూడా కొద్దిగా నలతగా ఉంటారు. జ్వరాది ఇబ్బందులు అనేటివి ఇబ్బందులు పెట్టవచ్చు. మరియు ఆరోగ్యపరంగా ఈరోజు కడుపు సంబంధితమైనటువంటి సమస్యలు రావచ్చు. తగు జాగ్రత్తగా ఉండాలి. మరియు ఆధ్యాత్మికమైనటువంటి చింతన ఎక్కువగా పెంచుకోవడం వలన కొన్ని చెడు ఫలితాలు అనేటివి మీకు తొలగిపోతాయి. మరి ఈరోజు పరిహారం శివాభిషేకం చేసుకోవడం లేదా పంచాక్షరి మంత్ర జపం చేసుకోవడం వలన విశేషమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి నెమ్మదిగా కానీ ఖచ్చితంగా ఎదుగుదల కనిపించే రోజు. గత కొన్ని రోజులుగా మనసులో ఉన్నటువంటి ఆందోళనలు ఈరోజు మంచి తగ్గుముఖం పడతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల నుంచి గుర్తింపు అనేది వస్తుంది. మీ యొక్క పనితనం వలన ఇతరులు మీకు గుర్తింపును తెస్తూ ఉంటారు. సంఘములో మీ యొక్క మంచితనం వలన ఆధ్యాత్మికమైనటువంటి విశేషాల చేత సంఘములో గౌరవ మర్యాదలు మీరు కలిగి ఉంటారు. వ్యవహార విషయంలో, వ్యాపార విషయంలో మీ యొక్క పనితీరును గమనిస్తూ మీపై నమ్మకం అనేది పెరుగుతుంది వ్యాపారస్తులకు. కొంత ఆలస్యంగా అయినా కానీ మీరు కోరుకున్నటువంటి యొక్క ఆదాయం అనేది మీకు ముందర ఉంటుంది. ముఖ్యంగా విదేశీ సంబంధిత వ్యాపారాలు, సేవా రంగాలు, హోటల్, హాస్పిటల్, ట్రాన్స్పోర్ట్ రంగాల్లో ఉన్నవారికి కొత్త అవకాశాలు కనిపిస్తాయి. విద్యార్థులకు చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. గతంలో అర్థం కానిటువంటి విషయాలన్నీ కూడా ఈరోజు స్పష్టంగా మీకు అర్థమై చదువులో కొద్దిగా ముందంజంగా ఉంటారు. దాంపత్య జీవితంలో పరస్పర అవగాహన పెరిగి అనుబంధం అనేది బలపడుతుంది. కుటుంబంలో శుభవార్తలు వినిపించే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా శక్తి యొక్క స్థాయి అనేది మీకు పెరిగి ఉంటుంది. విదేశీ ప్రయత్నాలు లేదా వీసా విషయాలలో శుభ సూచనలు రావచ్చు. మొత్తంగా ఈరోజు సింహరాశి వారికి ఆత్మవిశ్వాసాన్ని పెంచేటువంటి యొక్క రోజు కాబట్టి రవిగ్రహానికి అభిషేక పూజలు జరిపించుకొని గోధుమలు దానం చేయడం వలన విశేషమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ఆశలు నెరవేరే రోజు. చంద్రుడు లాభస్థానములో ఉండటం వలన ఆదాయం వృద్ధి, వ్యవహారం ఆశించినటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. పరిచయాల ద్వారా అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగంలో మీ ప్రతిభకు గుర్తింపు అనేది లభిస్తుంది. కొత్త బాధ్యతలు లేదా ప్రమోషన్ చర్చలు మొదలయ్యే సూచనలు ఉన్నాయి.
వ్యాపారస్తులకు ఈరోజు చాలా అనుకూలమైనటువంటి ఒక రోజు. ముఖ్యంగా మెడికల్ విద్య, అకౌంట్స్, కన్సల్టెన్సీ, కంప్యూటర్ రంగాల్లో ఉన్నవారికి కొత్త కస్టమర్లు మీకు చేరుతారు. దాని వలన వ్యాపారం అనేది లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు లక్ష్యం నెరవేరేటువంటి యొక్క రోజు ఈ రోజు. చదువులో స్థిరత్వం అనేది మీకు లభిస్తుంది. అన్ని రంగాలలో ఉన్నవారికి, అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు రాగలవు. దాంపత్య జీవితంలో పరస్పర అవగాహన పెరిగి అన్యోన్యమైనటువంటి జీవనం మీరు గడపగలరు. మరియు ఆరోగ్యపరంగా పెద్దగా సమస్యలేమీ ఉండవు. కానీ జీర్ణ సమస్యపై బాగా శ్రద్ధ పెట్టాలి. విదేశీ ఉద్యోగాలు లేదా చదువు కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభవార్త వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు పరిహారం తులసి దళాలతో శ్రీమన్నారాయణ పూజ మీరు చెయ్యండి. మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి ఆర్థిక పరంగా మంచి పురోగతి కనిపించే రోజు. ఉద్యోగంలో ఉన్నవారికి గతంలో చేసినటువంటి శ్రమకు గుర్తింపు అనేది లభిస్తుంది. ముఖ్యంగా మీ యొక్క పనితీరు వల్ల మీ యొక్క స్థానం అనేది బలపడుతుంది. కొత్త అవకాశాలు మీ వైపు వస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటే భవిష్యత్ అనేది మీకు బలంగా మారుతుంది. వ్యాపారస్తులకు ఈరోజు లాభాలు పెరుగుతాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేటు మరియు నిర్మాణ రంగం, లగ్జరీ వస్తువులు, ఫ్యాషన్ రంగాలలో ఉన్నవారికి మంచి డిమాండ్ అనేది ఈరోజు కలిగి ఉంటుంది. విద్యార్థులకు చదువులో చక్కగా రాణిస్తారు. పరీక్షల ఫలితాలు అనుకూలంగా మీకు ఉంటాయి. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభంగా ఉండటం వలన అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి ఉంటారు. దాంపత్య జీవితంలో పరస్పర ప్రేమానురాగం పెరిగి అన్యోన్యమైనటువంటి ఒక జీవితం ఈరోజు మీరు గడపగలరు. కుటుంబంలో శాంతియుత వాతావరణం నెలకొని ఉంటుంది. ఆరోగ్యపరంగా శక్తి, ఉత్సాహం అనేది పెరుగుతుంది. విదేశీ ప్రయాణాలు లేదా వ్యాపార సంబంధాల లాభదాయకంగా మారుతాయి ఈరోజు. మొత్తంగా తులారాశి వారికి అభివృద్ధిని కలిగించేటువంటి యొక్క రోజు ఈరోజు. శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించుకొని బొబ్బర్లు దానం చేయండి. శుభ ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో అదృష్టం పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నంలోనూ మంచి ఫలితాలు కనిపిస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త బాధ్యతలు, కొత్త అవకాశాలు రావచ్చు. అవి భవిష్యత్తులో పెద్ద ఎదుగుదలకు మీకు దారితీస్తాయి. వ్యాపారస్తులకు ఈరోజు కొత్త ఒప్పందాలు, కొత్త క్లయింట్స్, వేరే సూచనలు చేరేటువంటి సూచనలు ఉన్నాయి. గతంలో పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు లాభాలుగా మారి మీ దరికి చేరేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థులకు ఉన్నత విద్య, విదేశీ చదువు విషయాలలో శుభవార్తలు మీరు వినవచ్చు. దాంపత్య విషయంలో అనుబంధం అనేది మరింత బలపడుతుంది. అన్యోన్యమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. కుటుంబంలో శుభకార్యాల చర్చలు ప్రారంభమవుతాయి. ఆరోగ్యం చాలా బాగుంటుంది. మానసికంగా కూడా ప్రశాంతంగా ఉంటారు. ఈరోజు విదేశీ ప్రయత్నాలు, తీర్థయాత్రలు మరియు అనుకూలంగా ఉంటాయి. మొత్తంగా వృశ్చిక రాశి వారికి ఈ యొక్క రోజు అదృష్టవంతమైనటువంటి యొక్క రోజు. కాబట్టి కుజగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని కందులు దానం చేయండి. శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి నూతన మార్గాలు తెరుచుకునేటువంటి రోజు. గతంలో ఎదురైన అడ్డంకులు ఈ రోజు నుంచి క్రమంగా తొలగిపోతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి స్థిరత్వం వస్తుంది. కొత్త ఆఫర్ లేదా బాధ్యతల రూపంలో శుభవార్త మీరు వింటారు. తర్వాత వ్యాపారస్తులకు ఈరోజు లాభాలు క్రమంగా పెరుగుతూ ఉంటాయి. అధికమైనటువంటి ధన లాభం ఈరోజు మీకు కలిగి ఉంటుంది. ముఖ్యంగా విద్య, ట్రైనింగ్, ట్రావెల్, ఆధ్యాత్మిక రంగాలలో ఉన్నవారికి మంచి ఆదాయం అనేది ఈరోజు ఉంటుంది. విద్యార్థులకు చదువులో ఉత్సాహం పెరుగుతుంది. గురువుల ఆశీస్సులు లభిస్తాయి. దాంపత్య జీవితంలో పరస్పర సహకారం అనేది పెరిగి అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కుటుంబంలో శుభ సూచనలు కనిపిస్తాయి. ఆరోగ్యం మెరుగవుతుంది. విదేశీ వ్యవహారాల విషయంలో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు రాగలవు. మొత్తంగా ధనుస్సు రాశి వారికి ఆశాజనకమైనటువంటి యొక్క రోజు ఈ రోజు. కాబట్టి గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని శనగలు దానం చేయండి. శుభ ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో, వ్యాపార విషయంలో ఒప్పందాలు లాభదాయకంగా మారే రోజు. ఉద్యోగంలో ఉన్నవారికి సహోద్యోగులపై అధికారులు పూర్తిగా సహకరిస్తారు. మీ నిర్ణయాలకు పూర్తిగా విలువ పెరుగుతుంది. వ్యాపారస్తులకు భాగస్వామ్యాల ద్వారా లాభాలు మీకు రాగలవు. మరియు విద్యార్థులకు చదువులో స్థిరత్వం అనేది కలిగి ఉంటుంది. మరియు మంచి ఫలితాలలో మెరుగుదల అనేది కనిపిస్తుంది. దాంపత్య జీవితంలో ఆనందం, పరస్పర గౌరవం పెరుగుతుంది. కుటుంబంలో ఆర్థిక స్థిరత్వం అనేది వస్తుంది. ఆరోగ్యపరంగా శక్తి అనేది బాగా పెరిగి మంచి ఆరోగ్యంగా ఉంటారు. అఖండమైనటువంటి తేజస్సు కలిగి ఉంటారు. విదేశీ ఉద్యోగాలు లేదా బిజినెస్ సంబంధాలు అనుకూలంగా మారుతాయి. మొత్తంగా మకర రాశి వారికి స్థిరమైనటువంటి ఒక పురోగతి చూపించేటువంటి ఒక రోజు ఈరోజు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో విజయం దక్కేటువంటి యొక్క రోజు. మీరు ఎదుర్కొన్నటువంటి పోటీలు, అడ్డంకులు ఇప్పుడు మీకు అనుకూలంగా మారుతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్, జీతం పెంపు లేదా మంచి ప్రాజెక్టు దక్కేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది ఈరోజు. వ్యాపారస్తులకు ఈరోజు లాభాలు స్పష్టంగా కనిపిస్తాయి. ముఖ్యంగా సేవా రంగాలు, టెక్నాలజీ, ఎలక్ట్రానిక్స్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మంచి ఆదాయం అనేది ఉంటుంది. విద్యార్థులకు పోటీ పరీక్షలలో విజయం సాధించేటువంటి అవకాశం అనేది ఉంది. దాంపత్య జీవితంలో సంతోషం పెరుగుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. విదేశీ అవకాశాలు మీకు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తాయి.
అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. మొత్తంగా కుంభరాశి వారికి విజయాన్ని అందించేటువంటి యొక్క రోజు ఈరోజు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ ప్రతిభకు గుర్తింపు అనేది లభిస్తుంది. కొత్త అవకాశాలు మీ వైపు వస్తాయి. వ్యాపారస్తులకు ఈరోజు మంచి లాభాలు ఉన్నాయి. ముఖ్యంగా కళలు, సంగీతం, డిజైన్, విద్య, ఆధ్యాత్మిక ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఆదాయం అనేది పెరుగుతుంది. విద్యార్థులకు చదువులో విజయం అనేది లభిస్తుంది. పరీక్షలలో మంచి ఫలితాలు మీకు రాగలవు. దాంపత్య జీవితంలో ప్రేమ, అనుబంధం మరింత బలపడుతుంది. కుటుంబంలో సంతోషకరమైనటువంటి ఒక వాతావరణం నెలకొని ఉంటుంది. ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఆదాయం మీకు మంచి లాభసాటిగా ఉంటాయి. మొత్తంగా మీనరాశి వారికి ఇది చాలా శుభప్రదమైనటువంటి యొక్క రోజు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండడం వలన ఈ రాశి వారు అన్ని రంగాలలో అభివృద్ధి అనేది చెంది విశేషమైనటువంటి ఒక ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.